నాంచారి అత్తమ్మ చెప్పిన మాట వినకపోతిన, నా భర్త చెప్పిన వినపోతిన, మావ చెప్పిన వినపోతిని అని కలకల కలకల కన్నీరు పెడుతుంది కోడలు నాంచారి.
ఆ నాంచారి అటువంటి ఇంటి లోపల నీలారి కళ్ళలో నీళ్లు దింపుతున్నది. కలకల కలకల కంటతాడ పెడుతుంది. ఆమె సంగతి ఆ చోట ఉన్నది. అదే గుర్రాల శోభ లోపల నాంచారి చెప్పిన మాట ప్రకారంగా రో కొడుకో అరరమాదేవో ఎలకువ రాజో, అరరమాదేవో ఎలకువ రాజా, గుర్రాలొక్క శోభ లోపల, గుర్రాలొక్క శోభ లోపల, గుర్రాల శోభ లోపల కట్టని అటువంటి మరి సూడిది కానిది ఈనంది ఆ గుర్రం అయితే అటువంటి తొమ్మిది గడియలల్లా ఇక గుర్రం కూడా రో ఈనబట్టేనా, గుర్రం కూడా రో ఈనత ఉన్నది.
ఉన్నది
నాంచారొక్క చెప్పిన మాట రో, నాంచారు చెప్పిన మాట ప్రకారము ఆగో నొట్ట సుక్క కల్మ తోక ఇక పుల్ల గుర్రము పుట్ట ఉన్నది, మొగ గుర్రము పుట్టన ఉన్నది. నొట్ట సుక్క కల్మ తోక మరి పుల్ల గుర్రం పుట్టింది. ఆహా, ఏడుగురు మంత్రులకి వచ్చిండ్రు. అయ్యా నాంచారి మాట సత్యము, గోల్కొండ నవాబు నాంచారి వాక్కు వేదము, ఆ దేవుని మాట కన్నా సత్యం ఉన్నది ఆ పిల్ల మాట. పాపం ఆ పిల్లను కొట్టకు, ఆ పిల్లను విడిచిపెట్టు అన్నారు ఏడుగురు సేనాధిపతులు. అప్పుడు గోడుకొండ గోల్కొండ నవాబు చూసిండు, రే చూడాలి ఇంకా దాని సత్యము చూస్తా, దాని నీతి చూస్తా. అది ఇప్పుడు ఇట్లా మనం నిజమే అనుకోని చెప్పినట్టయితే అది మనల పంచపేర్నాల పెడుతుంది, దాని చేతి కింద మనం ఓడిపోయిన సందం అవుతుంది, మనల్ని అవమానించుతుంది, కిలకిల నవ్వుకుంటా పోతుంది కిల నాంచారి. ఇంత బ్రతుకు బ్రతుకి అటువంటి ఒక్క దాని చేతి లోపల ఓడిపోయిన సందం అయిపోతుంది వారిని. ఇంకా దాని సత్యము చూద్దాము. పుట్టిన మరి అటువంటి గుర్రానికి పుట్టిన మగ గుర్రం అటువంటి నొట్ట సుక్క కల్మతోక పుల్ల గుర్రం లేదా, ఆ పిల్లను మగ పిల్లను తీసుకొని గుర్రాన్ని తీసుకొని పోయి గంప కింద గంపు అన్నాడు ఢిల్లీ నవాబు.
ఆ ఉన్నది.
ఏడుగురు మంత్రులు వేయిండ్రు, పుట్టిన మగ గుర్రం పిల్లని తీసుకుపోయిండ్రు, గంప కింద గమ్మిండ్రు. ఎప్పటోలే గుల్ల కింద గమ్మి ఆ గుల్ల కింద గమ్మిండ్రు. ఎప్పటోలే నాంచారి వేటికొచ్చి, ఓ నాంచారి, నువ్వు చెప్పిన మాట ప్రకారంగా గుర్రం కట్టలేదు, గుర్రం సూడిదిగా లేదు, ఆ గుర్రం వినలేదు, మగ గుర్రం పుడుతుంది అన్నది, మగ గుర్రం పుడుతుంది అన్నవు, ఎక్కడ మగ గుర్రం అని అందరు చేతులా చేతులు పట్టారు. ఏ అందరు చేతులా చేతులు పట్టారా? ఇక మారు మారు దెబ్బలు, మారు మారు దెబ్బలు, దెబ్బలు అల్ల కొడతారు.
దెబ్బలు అల్ల కొడతారు.
అమ్మవారు నాయన నాంచారి చూడవు, వల్ల వల్ల తల్లిరా వల పోత ఉన్నది.
అమ్మవారు నాయన నా చారి చూడవు, వల్ల వల్ల తల్లినా వల పోత ఉన్నది.
ఎక్కడున్నావు నాదా, ఎరక పాడువాడ ఎరక చేయబట్టి నా ప్రాణం పోతుంది కావచ్చా అని వల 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 తేరుతుంది. గోలుకొండ నవాబు ముఖం చూసింది. అయ్యా గోలుకొండ నవాబు, నా ప్రాణం తీసిన మంచిదే, నా జీవనం తీసిన మంచిదే, కానీ నా వాక్కు నా మాట సత్యం అంటుంది. కలకల కలకల కంటతాడ పెట్టుకుంటా, ఓ నవాబు, మా అంటే కొడతా నన్ను కొడతావు, తిడతావు, సంపుతావు కావచ్చు, కానీ ఎరక సత్యము, నా ఎల్లవ తల్లి సాక్ష్యం చెప్తున్నా, నా మాట మాత్రం సత్యము, నా వాక్కు తప్పది. నిజంగా నేను చెప్పిన మాట ప్రకారంగానే నీ గుర్రాల శోభ లోపల ఈయనని కట్టని గుర్రం కట్టింది, ఈనింది, దాని కడుపు లోపల నొట్ట సుక్క కలవతోక పుల్ల గుర్రం అచ్చమైన మగ గుర్రం పుట్టింది. నీ మంత్రుడు ఆ గుర్రం పిల్లని తీసుకుపోయి గుల్ల కింద కమ్మిండు. గుల్ల తీస్తే ఆ గుర్రం బయటకు వత్తది అన్నది ఎరకలి నాచార్య.
రామ
శభాష్ బిడ్డ, మెచ్చిన బిడ్డ నా బిడ్డ ఎరకల నాచారి. గప్పుడు కిలకిల నవ్వావట్టి రామ రామో, ఆ కిలకిల నవ్వావట్టి రామ రామ. ఢిల్లీ నవాబు కిలకిల కిలకిల నవ్వుతున్నాడేమో. ఏయ్ అయ్యో దైవమ్మ రాజోనందనా, దండి వాడుల నవాబు ఉన్నాడు, ఏమని మాటలు మాటాలంటాడు.
మాటలు మాటలు అంటాడు.
నా బిడ్డ నా బిడ్డ నాంచారి, తెలియక తప్పు చేసిన నీ యొక్క సత్యం చూస్తున్నాను, నీకు పరీక్ష పెట్టిందే బిడ్డ, నా తప్పులు మన్నించు అని రెండు చేతులు ఎచ్చి రెండు చేతులు జోడించి పట్టి ఇక దండవల్ల పెట్టావాయ రామారామో.
దండవల్ల పెట్టావాయ రామ రామ.
దండం పెట్టబోతంటే అయ్యా ఓ గోలుకొండ నవాబు, నువ్వు రాజ్యానికి రాజు, నాకెట్లా దండం పెడతావు, వద్దయ్యా వద్దని అంటున్నది నాంచారి. నేను ఒక్క తెలియక నిన్ను మాటలన్నా, అనరాని మాటలన్నా, పెట్టరాని పేర్రాలు పెట్టి లేని లేని మాటలని దెబ్బలు కొట్టిన నిన్ను తప్పులు మన్నించు బిడ్డను దండం పెట్టిండు. ఆయన తప్పుకు శిక్ష అని అంటే నీకు ఇవల్ల నీ మాట సత్యము, నీ వాక్కు సత్యము, నీ ఎరుక సత్యము అన్నాడు. అప్పటికప్పుడు ఏడుగురు మంత్రులు వేసి అప్పటికప్పుడు ఒక అవసరాన్ని పిలిపించి, నా బిడ్డ నీ పెయి మీద ఒక్క సొమ్ము లేదు అని అటువంటి తీరొక్క నగ చేసి, రాజు తలుచుకుంటే గాజు గమ్యం, మనం తలుచుకుంటే మట్టి గోడ పెట్టము. ఆగు అవసరంలో పిలిపించి అందంగా నగలు తయారు చేపించి అప్పటికప్పుడు పేరింట పుట్టడు నగలు పెట్టిస్తున్నాడయ్యా ఢిల్లీ నవాబు.
వెయ్యి పుట్ట నగలు పెట్టించిండు, అందమైన పదివేల పట్టు చీర పెట్టిండు, ఐదు వేల అద్దాల జాకెట్ పెట్టి, ఈ చీర కట్టుకో బిడ్డ, ఈ జాకెట్ తొడుకో, ఈ ఆడిబిడ్డ కట్టమనుకో అన్నడా.
ఆ ఆ
అట్లా కాకుండా కానీ ఓ బిడ్డ, నీ గుల్ల నిండా వరాలు ముత్యాలు వత్తా, ఏడు నాగబండ్ల నిండా బిడ్డో బిడ్డో,
ఆ ఏ
ఏడు నాగబండ్ల నిండా డబ్బు ధనం ఎండి పంపుతా, సత్యాన్ని రోజులు మీరు ఏ పని చేయకుండా బతకాలా అని ఏడుగురు మంత్రులు ఇచ్చి అటువంటి కర్రెట్ల నాగబండిల కంచుమైనటువంటి నాగబండి లోపల గిరకల నాంచారిని కూర్చుండ పెట్టుకొని ఆగో ఇంటికాడ దించిరమ్మన వరకల్లా మరి ఆ డబ్బు ధనము ఏడు నాగబండ్ల నిండా కట్టుకొని ఆ అటువంటి ఒక ఏడుగురు మంత్రులు ఆ కర్రెట నాగబండి లోపల కూర్చుండ పెట్టుకొని ఇక్కడికి దగ్గర శాంబపురి పట్టం వచ్చిండ్రు అయ్యా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ రామ
ఆగో శాంబాపురి పట్నం ఏనాడు వచ్చే వరకు ఇలా వంచ చూసింది.
ఆ
అమ్మో వామ్మో ఇది నా కోడలైతుందా కాదా అని.
ఆ
ఆగో దిగ్గర చూసే వరకు మేడ నిండా నగలాయే.
ఆ
ఏయ్
ఏ నంచారి పాలివాడిని కూడినావ నంచారి, పక్కన కొంగేసినావ నంచారి,
ఏ పాలివాణ్ణి కూడినావనంచారి, పక్కన కొంగేసినావనంచారి,
ఏ పాలివాడిని కూడినావ నంచారి, నంచారి,
పక్కన కొంగేసినావా
పాలివాణ్ణి కూడినావనంచారి, పక్కన కొంగేసినావనంచారి,
కోరివాడిని కూడినావ నంచారి, చారి
తోలివాణ్ణి కూడినావనంచారి, వరిసినావనంచారి.
దొడ్డ కొంగు
దొరొట్టి కూడినవా, దొడ్డ కొంగు వరిసినవా, పాలోని కూడినవా, పక్కల కొంగు వేసినవా? ఇన్ని రోజుల బట్టి ఈ సొమ్ములెక్కడి, సొమంతం ఎక్కడి అని
ఏ ఆ
ఆ
నా ఇంట్లకు రావద్దు, ఎవరిని కూడుకున్నావు, ఈ సంపాదన ఎక్కడిదో అన్నది.
ఆ
ఓ అత్తమ్మ, నా గుణం నీకు తెలియదా, నా మాట నీకు తెలియదా అత్తమ్మ?
ఆ
ఢిల్లీ నా బాబు నేను ఎరక చెప్పుతే ఎరకకు మెచ్చైన కానీ నాకు ఈ వరాలు ముత్యాలు ఇచ్చిండ్రు, నేను అటువంటి అని తప్పలేదు, పలికి బొంకలేదా అని రెండు చేతుల దండం పెట్టిందాట.
ఆ ఆ
అప్పుడు బిడ్డ అయ్య నువ్వు ఎరక పోవద్దు, ఏం పోవద్దు, ఇంటి లోపల ఉండు అన్నమోలే.
ఆ ఆ
గానాడు ఆ ఎరక బంద్ చేసి శాంబాపురి పట్నం లోపల ఎప్పుడు ఉండే వరకు
ఆ
ఆ
ఆ
వీళ్ళ సంగతి ఇక్కడున్నది.
ఆ
ఇక ఇక్కడికి రో ఆ దగ్గర ఆటో రామా, ఇక్కడికి రో ఆ దగ్గర ఆటో రామా, ఇక్కడికి దగ్గరురా బారా పన్నెండురా ఎవడాలో పాటరా పరమడి భగవంతు ఏమి రజాము కలిగి ఉన్నది,
చల్ ఏ
ఉన్నది,
ఏమి దేశాము కలిగి ఉన్నది,
ఉన్నది.
పరమడి భాగమందు లంబడి తండ ఉన్నది.
లంబడి
లంబడి తండ లోపల లంబడి భీమనాయకుడు, సూర్యనాయకుడు, చంద్రనాయకుడు, కోటి వేల లంబడోళ్ళు వాళ్ళు లవంగాలు పోసుకున్నారు, ఆల్కాయలు, ఆగో గుడంబ బెల్లం, ఆగో ఈ పప్పు
ఏయ్ ఏయ్ ఆ ఆ
జీలకర్ర మెంతులు అల్లం ఉల్లిగడ్డ
పట్టుకొని జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ బండ్ల మీద పోసుకొని బేరాలు చేసుకుంటా చేసుకుంటా రాంగా మత్తుక సంపాదించారు.
ఆ
లంబడోళ్ళంట ఆడోళ్ళు మొగళ్ళు మంచిగా తాగుతారు.
ఆ
వాళ్ళు వచ్చే తొవ్వ లోపల పరుపు బండలు పాలపూల సౌళ్ళ మీద ఆగో సార బీరు బరండి తాగుతున్నారాట.
ఆ
ఓ పెద్దలారా,
ఆయ్ రామ ఏయ్ ఏయ్
ఎట్లా తాగుతున్నారు? సారాయి జోరు చూడన్నా, దాని సంగతి ఏమో తెలియదన్నా. సారాయి జోరు చూడన్నా,
సారాయి చూడన్నా, సారాయి చూడన్నా, దాని సంగతేమో తెలియదన్నా, సారాయి చూడన్నా.
చేలు ఒక్కటి వేసుకుంటే ఒకరొకరు ఉంటది,
ఒకరొకరు ఉంటది, ఒకరేసుకుంటే ఒకరొకరు ఉంటది,
రెండు వేసుకుంటే రోమాలు లేస్తాయి,
రెండేసుకుంటేనే రోమాలు లేస్తాయి,
మూడు వేసుకుంటే ముచ్చట్లు వస్తాయి, నాలుగు వేసుకుంటే నడవనే రాదు,
మూడేసుకుంటేనే ముచ్చట్లు వస్తాయి, నాలుగేసుకుంటే నడవనే రాదు.
అయ్యి అబ్బా
ఒక్కడు వేసుకుంటే ఒకరొకరు ఉంటుంది, రెండు వేసుకుంటే రోమాలు, మూడు వేసుకుంటే ముచ్చట్లు వస్తాయి, నాలుగు వేసుకుంటే నడవనే రాదు, ఐదు వేసుకుంటే ఆనందం అవుతుంది.
సారాయి చూడన్నా, దాని సంగతేమో తెలియదన్నా, సారాయి చూడన్నా.
అరే పెద్ద మనుషుల వారి పేరుకే అంటారు,
పెద్ద మనుషుల వాని పేరుకే అంటారు,
పెద్ద మనుషుల వారి పేరుకే అంటారు. అంచుకు అరకోడు కూరదమ్మంటే అన్నిటికీ నేను ముందుంటానంటారు.
ముందున్నానంటారు. సారాయి చూడన్నా, దాని సంగతేమో తెలియదన్నా, సారాయి చూడన్నా.
అర్రే
సారాయి జోరు
అర్రే అర్రే బొమ్మర్ది,
ఒరే ఓరి నీ పిల్లమ్మడ, నేను బామ్మారిని కాదురా, నీకు దీని తమ్మునిరా.
అర్రే తాగక ముందు అన్నదమ్ములు బుచ్చిడిక్యా, తాగినాక బావా బొమ్మర్ది ఫుల్ అయింది.
అరే ఓ లంజ కొడుకు, నీ అబ్బ నువ్వేం మరి. అరే నేను ఫుల్ అయిందిరా ఇవాళ,
తాగినాక దీనికి హౌస్ పుల్లు.
అరే తాగిన వాళ్ళని తిట్టద్దు,
బండి లోడ్ అయిందిరా. ఎందుకు
ఎందుకురా?
దేవుళ్ళతో సమానం.
ఎట్లా?
ఎట్లా?
ఇంట్లో భర్త బాగా తాగొచ్చింది అనుకో, ఇంట్లో భార్య బుద్ధిమంతురాలని
ఆ ఆ
అయ్యా లోడ్ అయింది.
వచ్చిన తండ్రి పొద్దుగల్లా నీ బండి పట్టాలు తప్పింది తండ్రి, సోపతులు పట్టిన మా నాశం అయిన తండ్రి అని అది తీసుకొచ్చి ఒక టాంబాలం తెచ్చి టాంబాలంలో రెండు కాళ్ళు పెట్టుమని ఆ భర్త కాళ్ళు కడిగి బంధువు జరిగి ఆ భర్త కాళ్ళు కడిగిన నీళ్ళు నెత్తి మీద పోసుకుంటే నీ అవ్వ
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అబ్బా.
తిరుపతికి
తిరుపతికి పోయిన పుణ్యం దొరుకుతుంది.
కాశీ వేల పుణ్యం.
నిజంగా అనుకున్నా ఈయన మాట పట్టుకుని.
ఆ ఐదోళ్ళని తిట్టాను వారి
ఆ
ఎందుకురా?
గిట్టనే నేను తాగుతా.
ఆ
బాగా తాగి తాగి హైవే రోడ్డు మీద వన్నా మొన్న అంటే తెల్లారంగా డ్రైవర్ కండక్టర్ ఇటత్తాడు,
ఆ ఆ ఆ
అవు.
డ్రైవర్ కండక్టర్ అటత్తాడు. నన్ను చూసింది బస్సు నడిపెట్టాడు.
బస్సు నడిపేటోళ్ళు
ఇళ్ళకెళ్ళి డ్రైవర్ కండక్టర్ దిగిండు, అల్లకెళ్ళి డ్రైవర్ కండక్టర్ దిగిండు.
దిగి
నా దగ్గరికి వచ్చి నా కాళ్ళు చేతులు నా ఇన్న నీకు తోవలేదా తండ్రి, నడి రోడ్డు మీద వన్నవ నాయన, గిసొంటి కేసులు నాలుగు దొరుకుతా మా నౌకారు పోతాయి బా అంచనని నన్ను బోరింగ్ కింద నడిపి గడచ్చల వంట పెట్టిపోతారు. వారి నేను దాగిన కళ్ళు ఎవరిదిరా, నేను అన్న రోడ్ ఎవరిది, నన్ను తీసి పారేసిన డ్రైవర్ కండక్టర్ ఎవరు, నన్ను దడిపిన బోరింగ్ ఎవరిది, నేను అన్న మురికాలు ఎవరిది, ఈడు కూడా గవర్నమెంట్ మనిషి పిచ్చిగాడి.
గవర్నమెంట్ గవర్నమెంట్దే గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ వేసింది గవర్నమెంట్దే. ఎందుకంటే పైసలు పెడతాను తాగుతాను కాబట్టి.
సరదాగిన వాడు సదేవుని కొడుకు, బరండి తాగిన వాడు బ్రహ్మదేవుని కొడుకు, ఇసుకి తాగిన వాడు ఇంద్రుని కొడుకు, గుడంబ తాగినోడు యమ ధర్మరాజు కొడుకు,
అమ్మా
ఏము తాగనోడే ఎడ్డి లంచ కొడుకు.
ఈయన మాట పట్టుకుంటే గోవిందా మొత్తం ఎండుతుంది మొత్తం అయ్యా.
ఎడ్డి ముండే కొడుకు.
బండి ఫుల్ కైకా.
అయితే ఏ అయితే.